నేను అడుగుతున్నా, గురిగింజకు దాని కింద నలుపు తెలియనట్టు కాకాణి గోవర్ధన్ రెడ్డి ఇదేమన్నా కోర్టులో కాగితాలు ఎత్తుకోబోయే ప్రభుత్వమా అని అడుగుతున్నా. ఇది ఏమన్నా పెద్ద ఆయన ఋషికొండను బోడిగుండు చేస్తే చిన్న ఆయన రత్నగిరి కొండని బోడిగుండు చేసిన ప్రభుత్వమా అని అడుగుతున్నా. సాకేత్ అనే వ్యక్తి వాళ్ళ కుటుంబ కలహాలతో వాళ్ళ ల్యాండ్ విషయంలో గొడవలు పెట్టుకొని వాళ్ళ చిన్నాయన పెదనాయన బిడ్డలు వాళ్ళు వాళ్ళు కొట్టుకొని దాడి చేసుకుంటే ఆహా కథ అల్లావు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు, హ్యాట్సాప్ మీకు. ఈ మధ్య యూనివర్సిటీలో డిగ్రీ మాత్రమే పొందామనుకున్నాం మేము, కానీ మీరు కథలు అల్లటంలో కూడా డిగ్రీ పొందారని మాకు తెలుసు. ఇది ఏమైనా మీరు వెనకుండి ప్రోత్సహించి వెంకటాచలంలో ఒక అతనితోటి సోమిరెడ్డి గారి మీద అనరాని మాటలని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో మర్చిపోయారా అని అడుగుతున్నా. అలాంటి ప్రభుత్వం మాది కాదు. ఇంకేమైనా ల్యాండ్లో గ్రానైడు మట్టి దోచుకున్న ప్రభుత్వమా మాది అని అడుగుతున్నా. ఇక లిక్కర్ మాఫియా దందా మీ కనుసన్నల్లో నడిచిన ప్రభుత్వమా మాది అని అడుగుతున్నా. ఇలా చెప్పుకుంటూ పోతే మీరు చేసిన నీచాతి నీచమైన పనులకు మా సోమిరెడ్డి సారే సాక్ష్యం. ఆయన్ని ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టాలో పెట్టారు. పొంగూరు నారాయణ గారిని మాట్లాడే అర్హత మీకు లేదని చెప్తున్నా. ఆయన మాకు మీ వాళ్ళు మీరు అధికార పక్షంలో ఉండి మమ్మల్ని ఇబ్బందులు పెట్టి కొడితే కూడా న్యాయపరంగా పోదామని చెప్పిన వ్యక్తి. తరువాత మేము చాలా బాధలు పడి కసితో మా ప్రభుత్వం వచ్చింది అబ్బా అనుకున్న సమయంలో మమ్మల్ని, నాకు గొడవలు ఇష్టం లేదు, మీరు గొడవలకు వెళ్తే మిమ్మల్ని అసలు నేను మాట్లాడను కూడా మాట్లాడను, ఇది మంచి ప్రభుత్వం, మంచి ప్రజాస్వామ్యంగా పరిపాలించాలి, మంచి పనులే చేయాలి, అభివృద్ధి పనులు చేయాలని పొంగూరు నారాయణ విమర్శిస్తున్నావంటే నీకెంత బుద్ధి లేనితనం అన్నా గోవర్ధన్ రెడ్డి అన్నా. అప్పుడు మాట్లాడారు, విన్నాం విన్నాం విన్నాం, ఇప్పుడు కూడా మాట్లాడుతున్నారు. మా సొంత కార్యకర్తలే వేరే విధంగా ఇబ్బందులు పడి దెబ్బలు తగిలితేనే మా నారాయణ సార్ నేను గొడవల విషయంలో రాను, మిమ్మల్ని కూడా విచారించను అనే వ్యక్తి కావాలంటే మీ వాళ్ళు మా కాన్ఫరెన్స్లో ఉన్నారు, మీకు లీకులు కూడా వస్తాయి, మీరు తెలుసుకోవచ్చు. ఎవరు కొట్టుకోవద్దు, గొడవలొద్దు, కుటుంబాలు ఉన్నాయి, మీరు మంచితనంగా ఉండండి, మనం మంచి పనులు చేద్దాం, అభివృద్ధి ప్రదంలో నెల్లూరు నడిపిద్దాం అనే పొంగూరు నారాయణ గారిని మీరు మాట్లాడుతున్నారంటే మసిపుసి ఏంటి, మనుషుల మానవ మృగాలు అంటారా? మీరు ఆ జాతికి సంబంధించిన సంతతి. ఆడవాళ్ళని లేకుండా 307లను పెట్టారు. ఆడవాళ్ళని కాకుండా ఎంప్లాయీలతోటి ఒక జనం 200 మంది జనం ఉండే మధ్యలో రేప్ కేసు పెట్టించారు. ఒక గ్రావెల్ దగ్గర ధర్నా నిరసన చూపిస్తున్న సోమిరెడ్డి గారి మీదకి ఇజ్రాలను పంపిన ఘనత చరిత్ర ఎవరికయ్యా అంటే కాకాణి గోవర్ధన్ రెడ్డి గారికి. మీరా మాట్లాడుతుంది వెనకటికి ఎవరో వంకర టింకరకాయలు ఏంటి అన్నారంట. మీరేదో బుద్ధిమంతులు, నీతివంతులు, సత్య హరిశ్చంద్రుల్లాగా ఈరోజు అధికార పార్టీలో ఉండే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి జీ హుజార్ అనలేదని మంత్రి నారాయణ గారు దగ్గరుండి పోలీసులతో సెక్షన్లు పెట్టించారని చెప్తున్నారు. అబ్బా, నాకు బాధేస్తుంది గోవర్ధన్ రెడ్డి అన్న. అందులో బాధితురాలని నేను కూడా ఉన్నానన్నా. అతని కుటుంబంలో, ఆయన కుటుంబంలో ఎన్ని కేసులు పెట్టించారన్నా, రాత్రి పగళ్ళు ఎంత నరకం చూపించారన్నా, మమ్మల్ని ఎంత నరకం చూపించారు గోవర్ధన్ రెడ్డి అన్న. ఇవన్నీ మర్చిపోయి దొంగ కేసులు పెట్టి మహిళని కూడా చూడకుండా 307 పెట్టి, అంటే మీరు చేసిన పనులు మాకు మసిపూసి మారేడుకాయ చేసే విధానానికి మీరు వచ్చారనమాట. గుర్తుపెట్టుకోవాలి, ప్రజలందరూ గమనిస్తున్నారు. మీది ఎంత నీచమైన ప్రభుత్వమో తెలుసుకొని మా కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టి మీకు వీడ్కోలు చెప్పారు. మరలా వస్తాము, మీ అంతు చూస్తాము అంటున్నావు. చూడండి అన్నా, మేము రెడీగా ఉన్నాము. మేము మీరు బాధలు పడుతుంటే పడేదానికి. మీరు శాశ్వతం కాదు, రాజకీయాల్లో ఎవరు శాశ్వతం కాదు. కానీ మీరు విర్రవీగారు, ఎర్రవీగారు, సమాధుల మీద పేర్లు రాసుకున్నారు, చెట్ల మీద రాసుకున్నారు, పుస్తకాల ప్రింట్ల మీద రాశారు, గోడల మీద రాశారు. మేము అలా విర్రవీగట్ల. మా నాయకులు మీరు అణిగి మణిగి ఉండండి, ఎటువంటి గొడవలు వద్దు, మనం మంచిగా పోదాము, మీరు మంచిగా ఉండండి అని చెప్పి చెప్తున్నారే కానీ మీలాగా 30 సంవత్సరాలు మేమే పాల్తాము, మేము నియంతలము అని మాత్రం చెప్పలేదు గోవర్ధన్ రెడ్డి గారు. మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మీరు చేసిన పనులు, మీరు పెట్టిన విధానం, మీరు పెట్టించిన కేసులు, మీ పోలీసులను మీ ఇంట్లో చుట్టాలుగా చేసుకొని, మీ ఇంట్లో బందీలుగా చేసుకొని ఎలాంటి ప్రయత్నాలు చేశారో ప్రతి ఒక్కళ్ళు తెలుసు. కోర్టులోనే చెడు వినవద్దు, చెడు అనవద్దు, చెడు కనవద్దు అనే దగ్గర కాగితాలు ఎత్తుకుపోయింది ఎవరన్నా మీ సంరక్షణలోనే కాదా? కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, మా నాయకుణ్ణి మీరు మాట్లాడితే నారాయణ గారు మంత్రిగా ఉండి జీ హుజూర్ అనలేదని కేసులు పెట్టించి మాకు కావాలని వాళ్ళు, మేము తెలుగుదేశంలోకి వాళ్ళు చేరలేదని ఇవన్నీ చేసేయమంటున్నారు. ఇక కథ ఆపేసేయండి. అంటే పట్టా ఒకటే కాదు, కథలు రాయటం కూడా ఇంకా ఆపేసేయండి. ఎందుకంటే ఇక్కడ ఎల్లవలుగా ఉండారు. మీరు వస్తారంటుంటే కూడా మేము వద్దనే పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడికి ఎవరు జీ హుజూర్ అనబడలేదు. నువ్వే అనిపించుకొని నువ్వు నియంత పాలన మరలా ఎట్లా చేయాలో ప్లాన్లు వేసుకుంటా ఇంట్లో కూర్చోమని చెప్పేసి నీకు సెలవిస్తూ, అలాగే ఆయనకు చెప్తున్నాము చంద్రశేఖర్ రెడ్డి గారికి, సార్ మీరు చదువుకున్నారు, నాకు తెలిసి నారాయణ సార్ గారి దగ్గర స్టూడెంట్ అయ్యి ఉంటారు. మరి నారాయణ సార్ గారి మనస్తత్వం మీకు తెలియకుండా ఉండదు. ఆయన గురించి అన్ని మాటలు మాట్లాడుతుంటే మీరు కూడా ప్రజల్ని హెచ్చరిస్తున్నారు, ప్రజలు తిరగబడాలంటున్నారు. అలా చేసుకుంటూ పోతే మీ ప్రభుత్వంలో మా మీద, మా కార్యకర్తల మీద పెట్టిన కేసులకి మిమ్మల్ని నడి రోడ్డులో ఉరి వేయాలని చెప్పేసి ప్రతి ఒక్క బాధపడిన గుండె కూడా కొట్టుకుంటుంది. మరి ఎక్కడ ఈరోజు ఎక్కడ కేసులు పెడతారోనని చెప్పి, ఎక్కడ ఇబ్బందులు పెడతారోనని మీకై మీరే వచ్చేసి మీ ఆస్తులు కాపాడేదానికి సరెండర్ అయిపోతున్నారు గోవర్ధన్ రెడ్డి గారు. కాబట్టి మీరు మంచి చెడు తెలుసుకొని మాట్లాడాలి. మరలా చంద్రశేఖర్ రెడ్డి గారికి చెప్తున్నాను, సారు సొంత డబ్బులతో నారాయణ గారు ప్రతి ఒక్కళ్ళని పార్టీ కోసం కష్టపడిన వాళ్ళని పెళ్ళి అనకూడదు డబ్బులు, వాళ్ళకి ఎవరింట్లో కుటుంబంలో ఇబ్బంది అయ్యి చావకూడదు వాళ్ళకి డబ్బులు, హాస్పిటల్కి పోకూడదు డబ్బులు, స్కూలుకు పోకూడదు డబ్బులు, ఆయన సొంత డబ్బులు ఆయన కష్టార్జితం ఇస్తూ ముందుకు సాగిపోతున్నాడు. నెల్లూరు పదంలో ఆంధ్రప్రదేశ్ చిత్రపటంలో నెల్లూరు నెంబర్ 1గా తీర్చిదిద్దాలని, అమరావతిని మంచి రాజధానిగా మన పిల్లల భవిష్యత్తుకు తీర్చిదిద్దాలని ఆయన పాటుపడుతున్నారు. ఆయన మీద బురద జల్లే ప్రయత్నం మానుకోవాలి. ఆయన కానీ విమర్శిస్తే మీకు తగిన బుద్ధి చెప్పాల్సి వస్తుందని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.